Vemulawada Shri Rajarajeshwara స్వామివారి దేవస్థానంలో నిర్వహిస్తున్న నాదబ్రహ్మ సద్గురు శ్రీ త్యాగరాజ స్వామివారి 72వ ఆరాధన ఉత్సవములను ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ శనివారం ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వేములవాడను కళలకు నిలయంగా తీర్చిదిద్దుతామని, వేములవాడ రాజన్న ఆలయంలో జరుగుతున్న సద్గురు త్యాగరాజ స్వామి ఆరాధన ఉత్సవాలకు చరిత్ర ఉన్నదని, గత 7 దశాబ్దాలుగా ప్రతి ఏటా ఆరాధన ఉత్సవాలు ఎంతో ఉత్సాహంగా వైభవంగా నిర్వహించబడుతున్నాయన్నారు. కళాకారులలో ఉన్న కళలను వెలికి తీయడానికి త్యాగరాజ ఉత్సవాలు ఎంతగానో ఉపయోగపడతాయన్నారు. దక్షిణ కాశీగా పేరుగాంచిన రాజన్న ఆలయంలో 72 సంవత్సరాలుగా త్యాగరాజ ఉత్సవాలు కొనసాగడం అభినందనీయమని పెద్దలు సాంబయ్య ప్రారంభించిన ఈ ఉత్సవాలు నేటికి నిర్విరామంగా కొనసాగుతున్నాయన్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ EO Vinod Reddy, municipal chairperson Ramatheerthapu Madhavi, vice chairman Bingi Mahesh, market committee chairman Rondi Raju, councillor Ipapula Ajay తదితరులు పాల్గొన్నారు.
ఆ శరీర అలసట పోవటానికి కోసం కూడా ఇలాంటి కీర్తనలు వినేవారు అనేక మంది. ఇప్పుడే మిత్రులు చెప్తున్నట్టుగా ఈ రోజు టీవీలు వచ్చినాయి, ఈ రోజు అరచేతుల వైకుంఠాల దగ్గర సెల్ ఫోన్స్ వచ్చినాయి. కానీ ఆనాటి కాలంలో ఇలాంటి కీర్తనలతోటి మానసికంగా ఉల్లాసంతో పాటు భక్తి భావంతో, భక్తి శ్రద్ధలతోటి ఆధ్యాత్మిక చింతనలోకి వెళ్ళిపోయేటువంటి కీర్తనలు మనం ఇలాంటి పుటల ద్వారా ఇలాంటి మహనీయులు ఎప్పుడే వారు రామశాస్త్రి చెప్పినప్పుడు 24,000 ఇంచుమించు కీర్తనలు రాసినట్టుగా, కానీ మన చరిత్రలో దొరికిన 700 నుంచి 800 వరకు అనే మాట కూడా చెప్పిన సందర్భంలో ఆ వాటిని మనం మరి ఈ లోక కళ్యాణం కోసం అలాంటి కీర్తనలు ఇప్పటికీ అనేక సందర్భాల్లో అనేక ప్రాంతాల్లో అనేక మంది ప్రస్తావిస్తూ లోక కళ్యాణం కూడా చేస్తున్నటువంటి మనం చూస్తున్నాం. ఈ సందర్భంలో వేములవాడ రాజన్న ఆలయంలో కూడా కళలమయంగా, కళలను కాపాడే విధంగా, కళలను ప్రోత్సహించే విధంగా సంగీత కళాశాలకు సంబంధించినటువంటి అంశంలో కానీ ఇతర ఏమైనా అవసరం అనుకుంటూ కూడా vemulawada తీసుకురావాల్సినటువంటి బాధ్యత అవసరం ఉందనే మాట సందర్భంగా ఇప్పుడు సాంస్కృతిక డిగ్రీ కాలేజ్ మనం నడుపుతా ఉన్నాం. దాన్ని కూడా అప్గ్రేడ్ చేయాలని చెప్పినటువంటి క్రమంలో, ఎందుకంటే మన సాంప్రదాయాన్ని, మన సంస్కృతిని, మన హైందవ సాంప్రదాయాన్ని కాపాడవలసిన బాధ్యత ఆయా దేవాలయ సంబంధించిన బాధ్యత పైన ఉంది. కాబట్టి vemulawada రాజన్న ఆలయం ఉన్నటువంటి ఈ ప్రాంతం నుంచి ఇంతకుముందు వారు అన్నట్టుగా 2 మార్లు ఈ దేవుడికి సేవ చేసే భాగ్యం, ఒకసారేమో శివరాత్రి ఉత్సవాల సందర్భంగా చైర్మన్గా ఎంపిక కాబడి, ఆ తర్వాత 2 టర్ములు చైర్మన్ అంటే 5 మహాశివరాత్రి చైర్మన్ చేసే భాగ్యాన్ని కల్పించినటువంటి ఆ పరమేశ్వరుడు నేను అనేక సందర్భాల్లో చెప్పేవాడిని, నా కర్మ బాగా లేకపోతే ఇబ్బంది అయిందో కానీ ఆ స్వామివారి ఆశీస్సులు ఉన్నాయని చెప్పి అనేక సందర్భాల్లో చెప్పిన అనుకున్నట్టుగానే వారి రాజన్న క్షేత్రానికి సంబంధించినటువంటి హెడ్ క్వార్టర్ ఉన్నటువంటి నియోజకవర్గ శాసనసభ ఎంపిక కావడం అంటే అది పూర్వజన్మ సుకృతంగా కూడా నేను భావిస్తూ ఈ వచ్చిన అవకాశాన్ని మరి స్వామివారి సన్నిధికి వచ్చే భక్తులు కూడా మెరుగైనటువంటి సేవలు అందించాలని చెప్పినటువంటి ఆలోచనతో, నాకున్నటువంటి ఆలోచనతోటి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి పట్టణ ప్రముఖ సలహాలు సూచనలు కూడా తీసుకుంటూ, దేవాదాయ శాఖ అధికారుల సూచనలు తీసుకుంటూ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ద్వారా, అదేవిధంగా జిల్లాకు సంబంధించిన ఉమ్మడి మంత్రులు పెద్దలు పొన్నం ప్రభాకర్ గారు, శ్రీధర్ బాబు గారి సహకారంతో మన ఆలయాన్ని కూడా అన్ని రకాల అభివృద్ధి పథంలో తీసుకొని పోవాలి చేసే ప్రయత్నం కూడా మీరు చూస్తున్నారు. వాటిని అభివృద్ధి కోసం చేసే ప్రయత్నం కూడా చూస్తున్నారు.